పద్నాలుగేళ్ళ నుంచి మేము బాగా కష్టపడినాము. నా నాన్నగారు కానీ అన్నగారు కానీ పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్నారు అప్పుడు. ఆ టైంలో పెనుగొండకి ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ కొన్ని మూడు మండలాలు రాప్తా నియోజకవర్గం వచ్చినాయి, మూడు మండలాలు పెనుగొండకు పోయినాయి. అప్పటి నుంచి మేము పెనుగొండ తిరిగినా, రాప్తాడు తిరిగినా, పుట్టపర్తి తిరిగినా, అనంతపూర్ టౌన్ అర్బన్ ఇన్ఛార్జ్ ఇచ్చారు పోయిన ఎలక్షన్లో, అవి తిరిగినా, అయినా మాకు గుర్తింపు అనేది రాలేదు. మాకు లోకల్ లీడర్లతో కొంచెం చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. అందుకోసం నేను అధినేత వరకు చేరాలని, మాకు జగనన్న మీద అపా అపారమైన ప్రేమ ఉంది, మాకు జగనన్న అంటే చాలా ఇష్టము. జగనన్న వరకు చేరాలనే ఉద్దేశంతోనే నేను ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను. అన్న వరకు చేర్చండి అని చెప్పి అడుగుతున్నాను.
తర్వాత మీకు కావాల్సిన ఏదన్నా మీకు ఇప్పుడున్న గుర్తింపు లేకపోతే తర్వాత మీరు ఏమన్నా
ఇప్పుడు గుర్తింపు కావాలనే కోరుకుంటున్నాము. మాకు పనులు ఏం జరగట్లేదు, గుర్తింపు కావాలనే కోరుకుంటున్నాము. జగనన్న వరకు ఏం చేస్తుందో చూసి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఆలోచిద్దామని ఉన్నా. అన్న నుంచి ఏమొస్తుంది చూసుకొని, లేదంటే ఇండిపెండెంట్గా వేసేదానికి అయితే ఉన్నాం.
అంటే ఇప్పుడు మీరు ఒకవేళ గుర్తింపు కావాలని అని అడుగుతున్నారే, మీ తరఫున ఎప్పుడన్నా కూడా మీరు జగనన్న వరకు ఏమన్నా చేరిన సమాచారాలు ఏమైనా ఉన్నాయా? మీ అంటే మీరు
మా వరకు అయితే ఏం చేరట్లేదు. జగనన్న వరకు చేస్తే ఆయన గుర్తిస్తాడు. జనాలు ఎంతమంది ఉన్నా పిలుస్తాడు, చేస్తాడు. జగనన్నకి నేను ఒక్కదాన్నే కాదు కదా, అందరినీ గుర్తింపు పెట్టుకోవాలంటే పెట్టుకోలేరు కదా.
అవును.
ఎక్కడైనా కనిపిస్తే బాగా పలకరియడము, పిలిచి జనాలు ఉన్నా పిలిచి మాట్లాడము అంతవరకు కరెక్టే. కానీ ఇక్కడ నాకు లోకల్గా పనులు జరగాలి కదా. నాకు నమ్ముకున్న వాళ్ళకి ఏం పనులు జరగట్లే. ఒక ఎంఆర్ ఆఫీస్ కానీ, ఒక కరెంట్ ఆఫీస్ కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ ఏది జరగట్లే. నేను చాలా సఫర్ అవుతున్నాను ఆ విషయంగా. అందుకే ఇవంతా జగనన్న దృష్టి వరకు పోతే అన్న ఏం చెప్తాడో చూసుకొని ఆలోచన చేద్దామని.
మీరు డైరెక్ట్ జగనన్నను కలసలేదమ్మా?
జగనన్న ఇంతవరకు అంటే మొన్న ఇక్కడ కలిసా, బస్ యాత్ర వచ్చినారు కదా, కలిశాను. జనాలు అన్నగాని ఏం చెప్తాడు, కలిసి చేయండి అమ్మా అని చెప్పిపోయింది. నా పేరు సాని ఉమారాణి, ఎక్స్ఎమ్మెల్యే కనుముక్కల చెన్నాయుడు కూతురు, రమణాయుడు చెల్లెలను, ఓపిరెడ్డి వాళ్ళ అక్కను. మేము రాజకీయంగానే మా ఫ్యామిలీ అంతా బలి అయిపోయింది. ప్రతి ఒక్కరి నోటి నుంచి మిమ్మల్ని గుర్తించకపోవడం ఏందమ్మా, ఆడవాళ్ళు మీరు తిరుగుతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా మీ ఫ్యామిలీ నష్టపోయిందని అందరికీ తెలుసు, కానీ మిమ్మల్ని ఎందుకు గుర్తించడం లేదని అడుగుతుంటే నాకు బాధ వేస్తుంది వాళ్ళు వచ్చి అడుగుతుంటే.
అంటే ఈ గుర్తింపు మీరు పొందకోకుండా ఉండడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా? అంటే మీరు ఇప్పుడు ఇంత తిరుగుతున్నారు, ఇంత చేస్తున్నారు, ఏమే మీరు అంటే జగనన్న వరకు అయితే మీరు తెలుసు, తర్వాత అంటే మీరు ఏం కోరుకుంటున్నారో మీకు కావాల్సిన అంటే ఇప్పుడు మీరు ఏమైతే అడుగుతున్నారో ఏమి గుర్తింపు లేదు, మేము ఎక్కడికైనా వెళ్తే అంటున్నారు కదా, ఏమి దీనికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయండి మిమ్మల్ని గుర్తించుకోవడానికి?
ఉన్నాయి. ఇప్పుడు జగనన్న వస్తున్నాడు, హెలిప్యాడ్ పాస్ కావాలంటే ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా జరగదు. అన్న జగనన్న అపాయింట్మెంట్ కావాలంటే ప్రతి ఒక్క నాయకుని అడిగినా ఎక్కడ జరగట్లేదు. మాకేం గుర్తింపు ఇస్తానే ఒక ప్రోటోకాల్ లేదు, ఏం లేదు. అది ఎట్లుంటుందంటే జనాల్లో ఏదో సామాన్య కార్యకర్తలు పోయినట్టు మా పరిస్థితి. మా వాళ్ళు అదే బాధపడుతున్నారు, మా కార్యకర్తలు. ఇంత బతుకు బతికి మనోళ్ళు సింహాలాగా బతికి ఈ బతుకు ఏందమ్మా మనకు అని.
అంటే దీని వెనకాల ఏమన్నా ఎవరన్నా అంటే మీకు దీని ప్రాబ్లం అనేది ఏమన్నా అనిపిస్తుందా?
లోకల్ నాయకులు ఉన్నారు, వాళ్ళ పేర్లు నేను చెప్పను. లోకల్ నాయకులు ఉన్నారు, మాకు చాలా ఇబ్బందులు అయితే పెడుతున్నారు.
అంటే మిమ్మల్ని ఎదగకుండా ఎవరన్నా
చేయడానికే చేస్తున్నారు, మేము ఎదగకూడదని చేయడానికే చేస్తున్నారు.
వీళ్ళకి ఏమైనా కొంచెం సోర్స్ ఇస్తే మమ్మల్ని మించిపోతారు.
పరిస్థితి అదే అదే.
టికెట్ కావాలని జగనన్నను ఏమన్నా మీరు అడిగారమ్మా?
అడిగాను పోయినసారి అయితే మిథున్ రెడ్డి అన్న వచ్చి చెప్పారు, కానీ ఇంక ప్రకాశం రెండు సార్లు ఓడిపోయారు అనేసి వాళ్ళకి ఇచ్చాం ఛాన్స్. ఈసారి గెలిచిన తర్వాత మాకేమీ స్పందన లేదు ఎవరి దగ్గర నుంచి. కానీ పెనుగొండ తిరిగినాం, పెనుగొండ ఎమ్మెల్యే స్పందించలేప్పుడు, పుట్టపర్తి, అనంతపురము, రాప్తాడు, ఒక్క చిన్న పని కానీ జరగట్లే నాకు. వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాం కానీ ఒక్క పని కానీ కావట్లే. మరి ఎందుకు మరి ఎలా చేస్తున్నారు కానీ తెలియదు. మరి ఇక్కడ లీడర్లు పోయి జగనన్నకి ఏం చెప్తున్నారు కానీ మాకు తెలియదు.
ఈ విషయాలన్నీ జగనన్న దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా మీరు?
ఎప్పుడు కలిసినాను
ఇట్లా జరుగుతున్న నియోజకవర్గంలో మా మీద ఎటువంటి ఇటువంటివన్నీ జరుగుతున్నాయని అతను దృష్టికి తీసుకెళ్లారా?
అన్నకు అపాయింట్మెంట్ ఇవ్వలే మాకు. తీసుకెళ్లాలనే ఉంది కానీ అపాయింట్మెంట్ ఇవ్వలే జగనన్న. ఆ ఇవ్వలేదన్నానికి ఆయన వరకు పోయిందో కానీ లేదో తెలియదు నాకు. ఇక్కడ లోకల్ లీడర్లు చేస్తున్నారు కానీ మాకు అర్థం కాలే. మా మాకెందుకు గుర్తింపు రాకుండా ఉందో కానీ మాకు అర్థం కాదు. మేము చేతి నుంచి ఖర్చులు పెట్టుకుంటున్నాం, తిరుగుతున్నాము. మన లోకల్ లీడర్లు ఏం చెప్తున్నారో మాకు తెలియదు. అపాయింట్మెంట్ కానీ రాలే. ఐదేళ్ల నుంచి అపాయింట్మెంట్ కోసం పోరాడుతున్నాం కానీ రాలే.
అంటే మీకు సంబంధించిన ఒక వ్యక్తి మధ్యవర్తి కానీ మధ్య వ్యక్తి కానీ ఎవరన్నా ఉండి కూడా, అంటే ఇంతకుముందు ఇంతకుముందు మీరు చేసిన మంచి కార్యక్రమాలు కానీ దీంట్లో తిరిగిన కార్యక్రమాలు కానీ ఉన్నాయి కదా, ఎవరైనా ఉన్నారా మీకు అట్లా ఏమన్నా మంచి చేయడానికి అని, లేదంటే మధ్యవర్తిగా ఎవరైనా జగనన్న దగ్గర చేర్చడానికి అనే వ్యక్తితో ఏమైనా సంప్రదింపులు ఏమైనా చేశారా సార్?
లేదు, సజ్జలన్నతో కలిశాను, నీ పని నువ్వు చేసుకోమని చేద్దామన్నారు. మిథున్ రెడ్డి అన్న పెనుగొండలో బీసీలు బాగా కలుపుకొని పోక అన్నారు మొన్న తిరిగినప్పుడు. అది మేము బాగా సీరియస్ గానే చేసాము. మళ్ళీ తీసుకొచ్చి ఉషాశ్రీ గారిని పెట్టారు. అది మేము డ్రాప్ అయినా మళ్ళీ ఇంకా
సో వాళ్ళకి ఇన్ కేస్ టికెట్ ఇవ్వకపోతే పార్టీ మారే అవకాశం ఉందా?
పార్టీ మారే అవకాశాలు ఏం లేదు. కానీ మాకు జగన్ అన్న అంటే అభిమానం, మేము పార్టీ మారే ప్రసక్తి ఉండదు. ఇండిపెండెంట్గా అయితే వేయాలి.
ఓకే.